హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో తెలుగు నూతన సంవత్సరానికి అంటే ఉగాదికి కనీసం 1 గ్రాము బంగారం అయినా కొనుక్కోవాలి అంటే ఎలా కొనాలి, ఎంత సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఉగాదికి కనీసం 1 గ్రామైనా బంగారం ఎలా కొనుక్కోవాలి అనేది ఇవాళ వీడియోలో అయితే చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ అన్నీ బాగుంటున్నాయి, నచ్చుతున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. నిజానికి బంగారం రేటు రోజు రోజుకి కూడా పెరుగుతూనే ఉంది. మనం బంగారం పట్ల ఎక్కువ మక్కువ చూపిస్తున్నాం కాబట్టి బంగారం రేట్లు పెరుగుతున్నాయా, లేదా అది బంగారం కాబట్టి మనము ఎక్కువ రేటు ఇచ్చి మరీ బంగారాన్ని కొనుక్కుంటున్నామా అనే విషయాన్ని పక్కన పెడితే బంగారం రేటు అనేది ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉంటుంది కదండి. పైగా మన ఆడవాళ్ళందరూ కూడా బంగారాన్ని ఒక ఆభరణం రూపంలోనే కాకుండా ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో కూడా చూస్తాం కదా. దాని వలన బంగారం రేటు పెరిగినా సరే ఎంతో కొంత 10 గ్రాములు కొనుక్కునే బదులు 5 గ్రాములే కొనుక్కుందామని, 5 గ్రాములు కొనుక్కునే బదులు 1 గ్రామే కొనుక్కుందామని మనలో చాలామంది బంగారంపై మక్కువ ఎక్కువ చూపిస్తారు కదండి. ఎందుకంటే అది అవసరానికి ఆదుకుంటుంది కూడాను. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇప్పుడు బంగారం ధరలు చూస్తేనేమో ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. ఇక బంగారం కొనాలి అంటే ఖచ్చితంగా మనలాంటి వాళ్ళు ఆలోచించాల్సిందేనా? ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి బంగారం అనేది అందని ద్రాక్షేనా అని చాలామంది రకరకాలుగా కూడా అనుకుంటూ ఉంటారు కదండి బంగారం రేటు పెరిగినప్పుడల్లాను. కానీ మనసులోనేమో బంగారం కొనుక్కోవాలి అని ఉంటుంది. కానీ ఇప్పుడున్న రేటు ప్రకారం కొనగలమా అనే ఆలోచన కూడా చాలా మందిలో ఉంటుందండి. మన ఆలోచన మంచిది అయినప్పుడు అవకాశం చిన్నదైనా సరే ఒక పెద్ద ఫలితాన్ని ఇస్తుంది కదా. అంటే మనము ఈ పిచ్చి పిచ్చి ఖర్చులు అంటే చిన్న చితకా ఖర్చులు, ఒక చీరలు కొనటమని, రోల్డ్ గోల్డ్ వస్తువులు కొనడమని, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ ట్రెండింగ్ అనే విషయానికి ఎవరైతే కాస్త దూరంగా ఉంటారో వాళ్ళు చక్కగా 1 గ్రామ్ ఏంటండి, ఎన్ని గ్రాముల బంగారం అయినా సరే చక్కగా కొనుక్కోవచ్చు. దేనికైనా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తే చక్కగా బంగారం అనేది కొనుక్కోవచ్చండి. మనం సేవ్ చేసేటటువంటి మనీతో బంగారాన్ని ఎలా కొనగలము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదండి. మనం ఇంట్లో ఉండి మనం సేవ్ చేసేటటువంటి ఈ చిన్న చితక డబ్బులతో బంగారం ఎలా వస్తుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. దానికంటూ ఒక చిన్న ప్లానింగ్ ఏర్పరచుకుంటే మనము కూడా చక్కగా బంగారాన్ని కొనుక్కోవచ్చండి. ఇక మన కామెంట్ ఏంటంటే ఉగాదికి కనీసం 1 గ్రామైనా బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి కాబట్టి ఉగాది వరకు ఇప్పుడు ఒకసారి చూద్దామండి 1 గ్రాము బంగారం ఎలా కొనుక్కోవాలి అనేది. ఇదొక ఐడియా మాత్రమే, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఈ ఐడియా చూసేసరికి ఇంతకన్నా మంచి ఐడియా కూడా మీకు రావచ్చు కాబట్టి ఒకసారి చూడండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఈరోజు బంగారం ధర వచ్చేసి 8,060 రూపాయలు అయితే ఉందండి. మనకి ఇంకా ఉగాది వచ్చేసి 46 రోజులుంది. ఒకవేళ గోల్డ్ రేటు రేపటికి ఇంకా అంటే ఉదాహరణకి ఒక 40 రూపాయలు పెరిగింది అనుకుందామండి. అంటే గోల్డ్ రేటు 8,100 ఉంది అనుకుందాము. 1 గ్రాము అనేసరికి మనకి గోల్డ్ కాయిన్స్ రూపంలోనే వస్తాయి కాబట్టి కాయిన్నే కొనుక్కోవాలండి. ఇలా 1 గ్రాము కానీ 2 గ్రాములు కానీ ఇలా కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కాయిన్స్ రూపంలోనే కొనుక్కోవాలి. కాబట్టి కాయిన్స్కి వాటి తయారీకి అయినటువంటి ఖర్చు అంటే VA 2% నుంచి 4% వరకు కూడా ఉంటుంది. అది ఆయా షాపులు బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు 1 గ్రాము బంగారానికి అంటే 1 గ్రాము కాయిన్ కొనుక్కోవాలనుకుంటే 2% అయితే VA 162 రూపాయలు అవుతుంది. 4% అయితే 324 రూపాయలు అయితే అవుతుందండి. GST common ఏ షాప్లోనైనా సరే 3% ఉంటుంది. దీనికి GST వచ్చేసి 243 రూపాయలు అయితే అవుతుందండి. అప్పుడు మనకి 1 గ్రాము gold coin వచ్చేసి 8,505 రూపాయలు అయితే అవుతుందండి. మనకి ఇప్పుడు గోల్డ్ వచ్చేసి 1 గ్రాము 8,100 ఉంది కదా అని చెప్పేసి 8,100 మాత్రమే పట్టుకెళ్ళకూడదు. 8,100 పట్టుకెళ్తే మనకి గోల్డ్ కాయిన్ రాదండి. మనము గోల్డ్ కాయిన్కి VA plus GST రెండు కలిపి మనీని అయితే చూసుకోవాలి. అప్పుడైతేనే గోల్డ్ కాయిన్ అనేది వస్తుంది. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈరోజు రేటు ఇప్పుడు 8,060 రూపాయలు ఉందండి, 46 రోజులే కదా మనం ఉగాది నాటికి అని చెప్పేసి 46 రోజులు ఇక్కడే డివైడ్ చేసేస్తారు. అంటే కేవలం 1 గ్రాముకి మాత్రమే VA GST లేకుండా డివైడ్ చేసేసి మనీని అయితే సేవ్ చేసుకుని షాప్కి అయితే వెళ్తారు. తీరా చూస్తే అక్కడ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే VA GST కలుపుకొని ఎప్పుడూ కూడా మనము గోల్డ్ అనేది తీసుకోవడానికి వెళ్ళాలన్నమాట. అలా కాకుండా ఓన్లీ బంగారం ధరలు తెలిసి అయితే మాత్రం వెళ్ళకూడదండి. అంటే బంగారం రేటు తెలియాలి, దానికి మనం VA plus GST రెండూ కలుపుకొని దాన్ని బట్టి మనం మనీని అయితే తీసుకెళ్ళాలి. అంతేగాని ఇవాళ గోల్డ్ వచ్చేసి 8,000 ఉంది కదా అని చెప్పేసి 8,000 తీసుకెళ్తే మాత్రం గోల్డ్ కాయిన్ అయితే రాదు.
కొంచెం ఎక్కువ కొనాలి అనుకున్నప్పుడు, అంటే బిస్కెట్ ముక్కలు కొనాలి అనుకున్నప్పుడు 4 గ్రామ్స్ నుంచి 8 గ్రామ్స్ నుంచి ముక్కలు అయితే ఇస్తారు. వాటికైతే వియ్యే ఉండదండి. ఎందుకంటే వాటిని ముక్కల కిందే ఇస్తారు కాబట్టి వాటిని మళ్ళీ కరిగించి కాయిన్ కింద కట్ట వెయ్యరు కాబట్టి వియ్య అనేది ఉండదు. 4 గ్రాముల నుంచి మొదలవుతుందండి. 8 గ్రాములు, 10 గ్రాములు, 12 గ్రాములు, 15 గ్రాములు అలా మనకి ఎంత కావాలితే అంత ఇస్తారు. కానీ 4 గ్రాముల నుండే మాత్రమే మనకి బిస్కెట్ ముక్క అనేది ఇస్తారు. ఇక ఉగాదికి బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు, ఈ 2025లో ఉగాదికి బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ప్రతిరోజు కూడా 185 రూపాయలు అయితే మనీని సేవ్ చేసుకోగలగాలండి. ఈ 185 రూపాయలతో పాటు మన ఛానల్లో చాలా రకరకాల సేవింగ్స్ ఉన్నాయి కదండి, చిన్న చిన్న సేవింగ్స్. ఇక్కడ నేను ఉదాహరణకి కొన్ని చెప్తున్నాను. క్యాలెండర్ సేవింగ్స్ కనుక ఈ మార్చి నెలలో ట్రై చేయగలిగితే 465 రూపాయలు అయితే మనకి సేవ్ అవుతాయండి. ఈ డైలీ వేసే 185 రూపాయలు కాకుండానండి నేను చెప్పేది, అంటే ఈ 185 రూపాయలు కనుక మీరు డైలీ వేసుకున్నట్లయితే 1 గ్రాము బంగారం అయితే కొనుక్కోవచ్చు. కానీ ఈ రోజు ధర అంటే ఈ ప్రజెంట్ ఇప్పుడున్న ధర 8,100 ఉంది అనుకుందామండి, ఇంకా పెరుగుతూ ఉంటుంది కాబట్టి నేనైతే ఒక చిన్న గెస్ మాత్రమే, 1,00,000 రూపాయల దాకా కూడా బంగారం పెరుగుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. అంటే 1 గ్రామ్ వచ్చేసి 10,000 వరకు పెరుగుతుంది అని నేనైతే అనుకుంటున్నానండి. ఇది జస్ట్ ఒక చిన్న ఊహ మాత్రమే. అలానే వీక్లీ సేవింగ్స్ 700 సేవ్ చేశారనుకుందాము మార్చి నెలలో. మంత్లీ సేవింగ్స్ ఒక 1000 రూపాయలు సేవ్ చేసుకున్నారండి, అది కూడా మార్చి నెలలో. అలానే ప్రతి వారము తీసుకునేటటువంటి నాన్ వెజ్లో ఒక వారం 100 మిగిల్చుకుని, ఒక వారం 50 మిగిల్చుకుని, ఒక వారం 100 మిగిల్చుకుని, ఇట్లా చిన్న చిన్న సేవింగ్స్ చేసుకుని ఒక 300 మిగిల్చుకున్నారు అనుకుందాము. అలాగనే కూరగాయల్లో ఒక వారం 20, ఒక వారం 20 అట్లాగా 4 వారాలు కూడా 4 20లు మిగిల్చేరు అనుకుందాము, అది 80 రూపాయలు అవుతుంది. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో కూడా ప్రతి వారము 40 రూపాయలు మిగిల్చేరు అనుకుందామండి, అదొక 160 రూపాయలు అవుతుంది. కాయిన్స్ సేవింగ్స్ ఒక 50 రూపాయలు చూద్దాము. అంటే జస్ట్ ఇవన్నీ ఉదాహరణకండి, అంటే 8,100 ఈ రోజున్న రేటే మనకి ఉగాది రోజు ఉంటుంది అని చెప్పలేము కాబట్టి కాస్త ఎక్స్ట్రాగా సేవ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ గోల్డ్ రేట్ తగ్గిందనుకోండి, అప్పుడు మనకు మరీ మంచిది కదా, 1 గ్రాము వచ్చేది గ్రామున్నరో లేదా 2 గ్రాములో వస్తుంది. అలా కాకుండా పెరిగింది అనుకోండి, మనం అప్పటికప్పుడు మనీ కోసం మళ్ళీ తడుముకోవాల్సి వస్తుందన్నమాట. అంటే ఇలానే సేవ్ చేయాలి అని నేనైతే చెప్పట్లేదండి, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా సేవ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. ఇవే కాదు, మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి అవి కూడాను. మీకు ఏది నచ్చితే, ఏది అవైలబిలిటీగా ఉంటే దానినైతే ట్రై చేయొచ్చు.
ఇక మొత్తం టోటల్ ఇవన్నిటిని కూడా ప్లస్ చేయగలిగితే మనకి 2,775 రూపాయలు అయితే అవుతుందండి. ఇక రౌండప్ చేద్దామండి, ఒక 3,000 అయితే అవుతుంది అనుకుందాము. ఇలా మనం ఎప్పుడు మనం అనుకున్న దానికన్నా గోల్డ్ కొనేటప్పుడు కాస్తంత ఎక్కువ మనీనే పోగు చేయాలండి. ఎందుకంటే మనము ఈరోజు గోల్డ్ కొనాలి అని చెప్పేసి అనుకోవట్లేదు కదా. మనం గోల్డ్ కొనాలి అనుకునేది ఎప్పటికీ ఉగాదికి. ఈ ఉగాదికి గోల్డ్ కొందాము అనుకున్నప్పుడు మనము ఒక 185 రూపాయలు మాత్రమే సేవ్ చేస్తే సరిపోదండి. బంగారం ధర అనేది పెరగచ్చు, తగ్గచ్చు. తగ్గితే ఇబ్బంది ఏమీ లేదండి, గ్రాముకు ఒక గ్రాము ఎక్స్ట్రా 2 గ్రాములు కొనుక్కుంటాము. కానీ పెరిగితేనే కదా, తీరా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత బంగారం ధర పెరిగిందనో, లేదంటే విఏ అనేది మనకు తెలియక విఏ చూసుకోకుండా లేదా జిఎస్టీ చూసుకోకుండా ఓన్లీ బంగారం వరకు మాత్రమే డబ్బులు పట్టుకెళ్ళామనుకోండి, అప్పుడు మనకి అర గ్రామో ఎంతో వస్తుంది. అలా కాకుండా మొత్తం మనం ఎంత బంగారం కొందాం అనుకుంటున్నామో దానికి విఏ ఎంత అవుతుంది, జిఎస్టీ ఎంత అవుతుంది. అలానే ఉగాదికి కాబట్టి మనం కొనుక్కునేది బంగారం పెరగచ్చు అనే ఒక ఇదితోనే మనం గోల్డ్ సేవింగ్స్ అనేది చెయ్యాలండి. ఎందుకంటే ప్రతిసారి కూడా బంగారం ప్రజెంట్ అయితే పెరుగుతూనే ఉంది కాబట్టి ఇట్లా సేవ్ చేసుకున్నప్పుడు ఒక 11,505 రూపాయలు అయింది కదండి. పైన ఎక్స్ట్రా ఒక 495 రూపాయలు వేస్తే 12,000 మనకి అవుతాయి కదండి. అప్పుడు మనకి బంగారం రేటు పెరిగిందనుకోండి, అప్పుడు మనకి జిఎస్టీ కానీ విఏ కానీ ఆ పైన 1000 రూపాయలు 2000 పడినా చక్కగా మనమైతే ఒక గ్రాము బంగారాన్ని కొనుక్కోవచ్చండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.